ములుగు వారి అభిమానులకు, ప్రేక్షకులకు ముఖ్య గమనిక: ములుగు అన్న పేరు ఉపయోగించుకొని శిష్యులమని నమ్మబలికించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. నన్ను నేరుగా సంప్రదించాలనుకున్న వారు కోటి హైదరాబాద్ ఆఫీస్లో కలవగలరు. మాకు ఏ ఇతర బ్రాంచులు లేవు. ఫోన్ కాల్ అపాయింట్మెంట్ ద్వారా సంప్రదించాలనుకున్న వారు nine eight four nine four five three double four nine, nine double four zero nine two double seven nine five సంప్రదించగలరు. Swathi herbal dot com, subhatithi dot com ద్వారా ప్రోడక్ట్స్, అపాయింట్మెంటు బుక్ చేసుకోగలరు. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ సంవత్సరం కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో శని, లగ్న ద్వితీయ స్థానంలో రాహువు, చతుర్థ పంచమ షష్టమ స్థానాలలో గురుగ్రహ సంచారం, అష్టమ సప్తమ స్థానాలలో కేతువు, రవిచంద్ర గ్రహాలు, గురు శుక్ర మౌఢ్యములు విశేషమైన ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. ఈ రాశ్యాధిపతి అయిన శని ద్వితీయ స్థానంలో ప్రవేశించడం ఎన్నో విషయాలలో పురోగతికి కారణమవుతుంది. అంటే ఇది ఆదాయ స్థలం కదా, మన కుటుంబ స్థలము, మన వాక్ స్థలము. ఈ యొక్క సంచారము మనకి ఎలా ఉంటుంది అన్న ఆందోళన అవసరం లేదు. ఈ రాశ్యాధిపతి అయినటువంటి శని ద్వితీయ స్థానంలో మీనంలో ఉండటం ఎంతో యోగదాయకంగా ఉంటుంది. మాట తీరు పొందిక విషయంలో కాస్తంత జాగ్రత్తలు పాటించండి. ఏ గ్రహమైనా మంచి ఫలితాలు ఇస్తుంది, మనం అనుకున్నట్టుగా చెడు ఫలితాలు ఇస్తుంది. మనం అనుకుంటాం అంతే, అది చెడు ఫలితము, ఇది మంచి ఫలితం అని. గత ఐదు సంవత్సరాలుగా కుంభరాశి వారికి ఏలినాటి శని నడుస్తోంది. అసలైన బంధువులు ఎవరు, అసలైన స్నేహితులు ఎవరు, మనకి నిజంగా కష్టం వస్తే ఎవరు ఆదుకుంటారు, ఎవరు ఆదరించరో మనకి సుస్పష్టంగా తెలిసింది. జీవితం అంటే ఏంటో ఈయన ఐదు సంవత్సరాలలో మనకి చూపించారు. కాబట్టి రాబోయే రెండు రెండున్నర సంవత్సరాలలో కూడా భవిష్యత్తులో మంచి మార్పులు రావటానికి ఆస్కారం ఉంది. అనవసరమైనటువంటి వ్యక్తులను ఇప్పటికైనా చేరదీయద్దు. మీ అభివృద్ధి, మీ కుటుంబ అభివృద్ధి గురించి ఆలోచించండి, మంచి నిర్ణయాలు తీసుకోండి. ఏలినాటి శని వచ్చింది, స్నేహితులందరూ దూరం అయిపోయారు, సహాయం చేసేవాళ్లే లేరు, కుటుంబంలో అందరితోనూ గొడవలు ఏర్పడ్డాయి, మా డబ్బులంతా నష్టపోయాము, వ్యాపారం దివాళా తీసింది. ఈ రకమైనటువంటి పరిస్థితి ఏర్పడిందంటే మన స్వయంకృత అపరాధాలు ఉన్నాయి. అందులో బయట పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఒక్కొక్కళ్ళు ఎలా ఆలోచిస్తారు, మనం బాగున్నప్పుడు ఎలా ఆలోచిస్తారు, మనకి బాగాలేకపోతే ఎలా ఆలోచిస్తారు, మనకి స్పష్టంగా అర్థమైంది. మనం ఆ విషయాన్ని అవగతం చేసుకోవాలి, అర్థం చేసుకునే ప్రయత్నం చేసి భవిష్యత్తు గురించి మంచి నిర్ణయాలు, మంచి ఆలోచన చెయ్యండి. ఈసారి ఎక్కువ పెట్టుబడులు పెట్టద్దు, ఒకే చోట ధనం నిలువ ఉంచవద్దు. ఇది మనకి సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ద్వారా అర్థమైందనే అనుకుంటున్నాను. ఒకసారి అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యండి. ఈ సంవత్సరం నుంచి ఎన్నో మార్పులు ఏర్పడతాయి. ఆ మార్పులకు అలవాటు పడి మంచి ఫలితాలను మీరు అందుకోగలుగుతారు. ఏదైనా మీరే చెయ్యాలి, మీరు చేసుకుంటే బాగుంటుంది. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఈ సంవత్సరం తీసుకున్న రుణాలను చెల్లించడానికి చేసే ప్రయత్నాలు ఎన్నో ఆటంకాలు ఏర్పడతాయి. గృహ నిర్మాణం మధ్యలో ఆపివేసే పరిస్థితులు ఏర్పడవచ్చు. పై అధికారులకు మీ మీద మంచి అభిప్రాయం ఉన్నప్పటికీ ప్రయోజనాలు మాత్రం దక్కట్లేదన్న అభిప్రాయం మీకెక్కువగా ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని, శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకొని అవసరమైతే శనిగ్రహ శాంతి, గురుగ్రహ శాంతి జరిపించుకోగలిగితే అనుకూలమైన ఫలితాలను అందుకుంటారు. ఈ కుంభరాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం విజయలక్ష్మి పాశుపత హోమాన్ని జరిపించుకోండి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. అన్ని విధాల మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. గతంలో తీసుకున్న నిర్ణయాల కారణంగా ఇప్పుడు కొన్ని సమస్యల్లో ఇరుక్కున్నామన్న ఆలోచనలు కలిగి ఉంటారు. వాటిలో నుండి బయటికి రావడానికి తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. గతంలో వ్యాపారం పెట్టాము, కాస్తంత హెచ్చులకు వెళ్ళి ఎక్కువగా రుణాలు తీసుకొని రుణమే పెట్టుబడిగా పెట్టి ప్రయత్నాలు చేశాము, వ్యాపారం దెబ్బతిన్నది, ఈ రుణాలు కట్టలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఒక స్థలాన్ని అమ్మటమో లేదా ఉన్న ఇంటిని అమ్మి ఆ రుణాలని సెటిల్ చేసే ఆలోచనలు, ఆయా ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. ఇలా ఏదైతే మీకు సమస్య ఉన్నదో గతంలో తీసుకున్న నిర్ణయాల కారణంగా ఇప్పుడు మనం పడుతున్నటువంటి ఇబ్బందులకి కారణం ఏదైతే ఉందో దానికి తగినటువంటి మంచి నిర్ణయాన్ని వెను వెంటనే ఆలోచించి దానికి తగినటువంటి ప్రయత్నాలు మీరు చేయగలిగితే సంవత్సర ద్వితీయార్థంలో మంచి మార్పులు ఏర్పడతాయి. ఆ సమస్యల్లో నుండి మీరు బయటపడగలుగుతారు. పోటీ పరీక్షల్లో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మొదట చదువుకోవాలనుకున్న సబ్జెక్టు ఒకటి ఒకానొక ప్రదేశంలో, కానీ అది మార్పులు చెంది పరిస్థితుల రీత్యా మార్పులు ఏర్పడడం కారణంగా మరొక ప్రదేశంలో మరొక విద్యను అభ్యసించే విధంగా అవకాశాలు లభిస్తాయి. అది కూడా మంచి ప్రదేశమే, మంచి సబ్జెక్టే కావటం మనస్తృప్తిని కలిగి ఉంటారు. ఉద్యోగరీత్యా బదిలీ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఉన్న ఉద్యోగం నుండి లేదా కంపెనీ నుండి మరొక కంపెనీకి మారటానికి చేసే ప్రయత్నాలలో స్వల్పమైన ఆటంకాలు ఏర్పడతాయి. మధ్యలో రెండు నెలలు ఖాళీగా ఉండే అవకాశం ఉంది. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం కలిసి వస్తుంది. రాజకీయ పైరవీలు లాభిస్తాయి. మీ శత్రువులు మీరు పన్నే పన్నాగాలు, ప్రణాళికల గురించి గ్రహించినప్పటికీ అవి వాళ్ళు నిరూపించలేక వెనక్కి తగ్గుతారు. ఇది మీకు ఎంతగానో ఉపకరించే అంశంగా మారుతుంది. కళా సాహిత్య రంగాల్లో ఉన్నవారికి, కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. రచయితలకి, పబ్లిషర్స్కి, సంగీత కళాకారులకు కాలం కలిసి వస్తుంది. చేసే ప్రతి ప్రయత్నంలో మధ్యలో సతమతమైనప్పటికీ సంకల్పించుకున్న ప్రకారం ముందడుగు వేయగలిగితే చివర్లో మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఈ యొక్క కాలంలో కాస్తంత వ్యవధి గడిచిన తర్వాత నిరుత్సాహం ఆవహిస్తుంది. ఈ విషయాలలో మాత్రం కాస్తంత జాగ్రత్త వహించండి. ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేయొద్దు. ఎన్నో వ్యాపారాలు చేశాము కానీ ఒక్కటి కలిసి రావడం లేదు అన్న ఆవేదన కలిగి ఉంటారు. జీవిత భాగస్వామి సలహాలతో కొన్ని నూతన కార్యక్రమాలను కలిసి ప్రారంభించగలుగుతారు. సుదీర్ఘమైన సంభాషణల ద్వారా కొన్ని ముఖ్యమైన విషయాలను గ్రహించగలుగుతారు. అయిన వాళ్ళకి, బంధువులకి అరడుగు దూరంలో ఉండాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. లీజులు, లైసెన్సులు, టెండర్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. మధ్యవర్తుల ద్వారా మంచి ఫలితాలను అందుకుంటారు. రియల్ ఎస్టేట్, హార్డ్వేర్ రంగంలో ఉన్నవారికి, బిల్డింగ్ మెటీరియల్ సప్లయర్స్కి కాలం అనుకూలంగా ఉంటుంది.
మంచి ధనాదాయాన్ని అందుకోగలుగుతారు. కానీ ఖర్చులు పోగా చేతిలో మాత్రం రూపాయి మిగలకపోవచ్చు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ సంవత్సరం కొంతమంది వ్యక్తులు మీకు అండగా నిలుస్తారు. ఆదాయ విషయంలో మంచి మార్గాలు మీకు దొరుకుతాయి. ఉద్యోగం కోసం ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యే వారికి అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. ఆరోగ్యం కొరకు కొంత ధనాన్ని ఖర్చు చేస్తారు. వాహనాలు, విలువైన వస్తువులను కొనుగోలు చేయగలుగుతారు. సంతానం వల్ల మీ ఆరోగ్య పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. శుభ కార్యక్రమాలు, గృహప్రవేశం, శంకుస్థాపన, వివాహాది కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. వస్త్ర వ్యాపారస్తులకు, ఇమిటేషన్ జ్యువెలరీ వ్యాపారస్తులకు, బ్యూటీ పార్లర్ నడిపేవారికి, కాస్మెటిక్స్, బ్యూటీ ప్రోడక్ట్స్ అమ్మేవారికి, ఆయా వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. నిలకడైనటువంటి వ్యాపారాన్ని జయించగలుగుతారు. మీరు చేసే వ్యాపారాలు సంవత్సర ద్వితీయార్థంలో ఆదాయము, జనాకర్షణ ఎక్కువగా కలిగి ఉంటాయి. విదేశీ ప్రయత్నాలలో స్వల్ప మార్పులు ఏర్పడతాయి. గురుగ్రహం, శనిగ్రహ సంచార ప్రభావాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. గతంలో ఉన్న భయాలు, టెన్షన్లు ఇప్పుడు ఉండకపోవచ్చు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. చేసిన స్వయంకృత అపరాధాలు సరిదిద్దుకోగలుగుతారు. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. కార్యాలయంలో మీ మీద కుట్రలు, కుతంత్రాలు అదేవిధంగా కొనసాగుతూ ఉంటాయి. నూతన రుణాలను తీసుకోగలుగుతారు. వ్యాపారాన్ని మరింత అభివృద్ధి దిశలో నడిపించగలుగుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం, కన్స్ట్రక్షన్ వ్యాపారం, ఇసుక, నూనె, ఇనుము, గృహ నిర్మాణ సామాగ్రి, వైద్యం, విద్య, అన్ని రకాల వ్యాపారాల వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. అభివృద్ధిని అందుకోగలుగుతారు.